పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలంలోని రాయదండి గ్రామంలో మేడి ఓదెలు విజ్ఞప్తి మేరకు భరోసా స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజర్ నసీమా పల్లికొండ రాజేష్ ఆధ్వర్యంలో స్థానిక యువకుల సమక్షంలో పాఠశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజన సౌకర్యార్థం ప్లేట్స్ అందజేశారు.
ఈరోజు రాయదండి గ్రామంలో స్వచ్ఛంద సంస్థ భరోసా ఆర్గనైజర్ మేడం నసీమా గారి ఆధ్వర్యంలో, అలాగే గ్రామ పెద్దలు మేడి ఓదేలు గారు, అదేవిధంగా వాసు, అంజయ్య, అదేవిధంగా మహేష్, సంజీవ్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యువకులు సంఘ సేవ కార్యక్రమంలో పాల్పంచుకుంటూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ప్రేమ్ కుమార్ గారు, రవి గారు, కుమార్ గారు, సంత్ గారు, చింటు గారు, రఘు గారు, అదేవిధంగా శ్రీకాంత్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలి తెలియజేసుకుంటూ ఈ యొక్క మంచి కార్యక్రమానికి విషయం చెప్పడంతోనే సహకరించినటువంటి ఉపాధ్యాయురాలు మేడం ప్రశాంతి మేడం గారికి, అదేవిధంగా లక్ష్మి మేడం గారికి, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి ప్రతి ఒక్కరికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజులలో ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్నం భోజనం చేసే విద్యార్థుల సౌకర్యార్థం కొన్ని సందర్భాలలో పిల్లలు ఇంటి దగ్గర నుంచి స్కూల్కు వచ్చేటువంటి సందర్భంలో హడావిడిగా బయలుదేరుతున్నటువంటి సందర్భంలో చిన్నపిల్లలు కనుక కొంత అవగాహన లేకపోవడం వల్ల మా పేరెంట్స్కు ఇంట్లో పనుల ఒత్తిడి వల్ల అట్లా కొన్ని సందర్భాలలో ప్లేట్స్ మర్చిపోవడం జరుగుతుంది. స్కూల్కు వచ్చిన తర్వాత మధ్యాహ్న భోజన సమయంలో తినే సమయంలో వాళ్ళు మరి ఒకరు తిన్న తర్వాత ఇంకొకరు వేచి చూడాల్సినటువంటి సందర్భం ఏర్పడుతుంది. కాబట్టి ఒక మంచి ఆలోచనతోని పిల్లలంతా చదువుకునే సమయంలో ఏ విధంగానైతే చదువును కలిసికట్టుగా అభ్యసిస్తున్నారో అదేవిధంగా వాళ్ళు చదువుకునే విద్యార్థులు తినే సమయంలో కూడా కలిసికట్టుకునే భోజనం చేస్తే బాగుంటుంది అన్నటువంటి ఒక మహత్తరమైనటువంటి ఆలోచనతోని మరి వాళ్ళ ప్రభుత్వ పాఠశాలలతో పాటు మిగతా వగైరా పాఠశాలల్లో కూడా తమ వంతుగా చదువుకునే విద్యార్థుల కోసం వారి మౌలిక వసతుల రూపకల్పనను ఒక ఉద్యమంలో చేపట్టి, అదేవిధంగా పేద విద్యార్థుల కుటుంబాలకు సంబంధించినటువంటి విద్యార్థుల పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకునే వారి కోసం యూనిఫామ్స్ కానీ లేకపోతే స్కూల్ షూ షూస్ కానీ, అదేవిధంగా టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ వారు వారికి సాధ్యమైనంత విధంగా అన్ని విధాలుగా వాళ్ళు చదువుకునే విద్యార్థులకు గనక మనం మౌలిక వసతుల రూపకల్పన చేస్తే వాళ్ళు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదిగితే వాళ్ళు చేరుకున్నటువంటి ఆ ఉన్నత స్థాయే నన్ను ప్రేరణ ఆ ప్రేరణతో ముందుకు నడిపిస్తున్నటువంటి ఒక మంచి ఆలోచనతోని ఇటువంటి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇటువంటి మహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు సాగుతున్నందుకు వారికి మా తరఫున ఇక్కడ ఉన్న వారి అందరి తరఫున ప్రతి ఒక్కరి తరఫున వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి రాబోయే రోజులలో కూడా మరిన్ని కార్యక్రమాలు విద్యార్థులకు ఉపయోగపడే విధంగా కనుక చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి తద్వారా మరి సమాజానికి విద్యావేత్తలుగా, అదే అదే విధంగా జ్ఞానవంతులుగా, వివేకవంతులుగా, మరి నేటి పౌరులే రేపటి భావి భారత పౌరులుగా, నవభారత నిర్మాతలుగా ఏర్పడతారని సందర్భంగా గుర్తు చేస్తూ మరి వారు ఇచ్చేటువంటి మధ్యాహ్న భోజన విద్యార్థుల సౌకర్యం ప్లేట్స్ అనేటివి మరి మీరు ఇక్కడనే ఉంచుకోవాలి. తీసుకున్న తర్వాత ఎవరైనా మర్చిపోతే మళ్ళీ వాటిని తీసుకొని తినేసి మళ్ళీ ఇక్కడనే వాష్ చేసుకొని పెట్టుకోవాలి, ఇంటికి తీసుకుపోవడానికి లేదు. మీ అందరికి ఉపయోగం కోసం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమం కాబట్టి తప్పకుండా మీరు ఆ విధంగా ఆచరిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి రాబోయే రోజులలో కూడా మరి మీ పిల్లలకు కానీ నోట్బుక్సా లేకపోతే ఇంకేమైనా వగైరా విద్యార్థులు చదువుకోవడానికి అవసరమైనటువంటి సామాగ్రిని ఏర్పాటు చేయడానికి మరి మేడం నసీమా గారు భరోసా ఆధ్వర్యంలో తప్పకుండా ముందుంటారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలకు ముందుకు పోవడానికి విద్యార్థులకు ఉపయోగపడేటువంటి విధమైనటువంటి రూపకల్పనను, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి వస్తువులను అందజేసే విషయంలో భరోసా సంస్థను ముందుకు నడుపుతున్నటువంటి వారికి, అదేవిధంగా రేపటి రోజుల్లో సంస్థ ముందుకు పోవడానికి స్వచ్ఛంద సంస్థ భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి కూడా మరి మంచి మనసుతోని ప్రతి ఒక్కరు ఎవరైనా స్పందించి వస్తే వారికి సందర్భంగా స్వాగతం పలుకుతున్నాం. తప్పకుండా వారి సేవలు అమూల్యమైనవని, మార్గదర్శకంగా నిలవబోతున్నవని, రాబోయే రోజుల్లో విద్యార్థులు మేధావులుగా, జ్ఞానవంతులుగా ఉన్నత స్థాయికి చేరుకుంటే అదే మాకు చాలా.
వచ్చిన అతిథులందరికీ నమస్కారము. ఫస్ట్ ధన్యవాదాలు కూడా. ఎందుకంటే మా స్కూల్ని ఎంపిక చేసుకొని వచ్చి ఎక్కడో మారుమూలు ఉన్నదనుకున్నాం, కానీ మాకు కూడా చాలా మేము ఎక్కడో ఉన్నామని అర్థమవుతుంది. బోధన అంటే మన యువకుల ద్వారా మన విలేజ్ నుండి మనకు ఇంత ముందుకు వచ్చి మన పిల్లలకు మన ప్రైమరీకి వచ్చి మనకు ప్లేట్స్ పంచడం అన్నది చాలా గర్వించాల్సిన విషయం. భరోసా ఫౌండేషన్ వారికి చాలా ధన్యవాదాలు. మళ్ళీ మేడం గారికి కూడా, నసీమా మేడం గారికి చాలా ధన్యవాదాలు. మా పిల్లలకు చాలా ఉపయోగకరంగా ఉంటాయని ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ మా పిల్లలకు మీ దగ్గర కూడా గుర్తింపు వచ్చి చాలా కార్యక్రమాలు ఇలాంటివి చేపట్టి ఇంకా పేద పిల్లలు ఉన్న వాళ్ళకు మా స్కూల్తో పాటు ఇంకా అదనంగా కూడా ఎంచుకొని మంచి మంచి సేవా కార్యక్రమాలలో పార్టిసిపేట్ చేసి మీరు కూడా మంచిగా ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేసి మంచిగా డెవలప్ అయ్యి మా పిల్లలను కూడా అంతే డెవలప్ చేయగలరని కోరుకుంటున్నాను.